అక్క, మీ నేమ్ నుంచి ఇంట్రడ్యూస్ చేసుకోండి అక్క.
అందరికీ నమస్తే అండి. Thanks చెప్పాలంటే పుష్పకి అస్సలు నాకే తెలియదు అనమాట. ఒకసారి పుష్ప మా ఇంటికి వచ్చింది, నాకు కొంచెం దూరపు రిలేటివ్ అవుతుంది పుష్ప. ఆమె వచ్చినప్పుడు నా పరిస్థితి ఏంటంటే ఒక రకంగా అసలు చెప్పలేను, నేను ఎలా ఉన్నానో తనకే అర్థమవుతుంది అనమాట. కానీ ఒకసారి ఏమంది, అక్క ఇట్లాగా 5 AM ఉంది, మీరు ఒకసారి జాయిన్ అవ్వండి, మీరు జాయిన్ అయ్యి చూడండి, మీకు ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది అంది. నేను 8కి కూడా లెగలేను. అవి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, అవన్నీ నేను షేర్ చేసుకోలేను, ఇంకో సెషన్ లో చెప్తాను, అది చెప్పేంత టైం కూడా సరిపోదు. చాలా డిప్రెషన్ లో ఉన్నాను, సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకునే స్టేజ్ లో ఉన్నాను అనమాట నేను. ఆ విషయం తనకు తెలుసు. ఒకసారి జాయిన్ అవ్వక అంటే నేను 5కి లేలేను నాన్న అన్నాను. ఆహా లేదక్క, ఒకసారి మీరు లేగలరు, నేను లింక్ షేర్ చేస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి అంది. సరే అని ఆ టయానికి లేయడం స్టార్ట్ చేశాను. ఇంకా అంతే, ఎలా అంటే నా లైఫ్ ఎలా చేంజ్ అయిందంటే, నా రెస్పాండింగ్ టైం కానీ, ఎదుటోళ్ళు ఏదన్నా అంటే నేను చాలా ఫాస్ట్ గా రెస్పాండ్ అయిపోతాను. షార్ట్ టెంపర్ అనమాట, కోపం, చాలా కోపం. అంత కోపాన్ని ఇప్పుడు ఎంత తగ్గించుకున్నానంటే మా హస్బెండ్ కూడా అంటారు, ఏంది నువ్వేనా, నువ్వు ఇంత చేంజ్ ఉందా నీలో, అసలు ఏదన్నా అంటే ఇంత నోరేసుకుని పడిపోతావు కదా, ఇంత కూల్ గా ఉన్నావేంటి, ఇంత ప్రశాంతంగా ఉన్నావేంటి, అసలు పుష్ప ఏమన్నా మ్యాజిక్ చేసిందా అని అడుగుతూ ఉంటారు. పిల్లలకు కూడా నేను ప్రాపర్ ఫుడ్ పెట్టలేకపోయేదాన్ని, అసలు వంట చేయలేకపోయేదాన్ని, ఎప్పుడు బయట ఫుడే. మార్నింగ్ ఏమో టిఫిన్స్ బయట, ఆఫ్టర్నూన్ కూడా కష్టంగా వంట చేసేదాన్ని. అంటే లేట్గా లేస్తాను కదా, లేసాను అయితే దేవుని పిచ్చి మాత్రం ఉంది, పూజ మాత్రం పెట్టుకునేదాన్ని, రెడీ అయ్యానా వెళ్ళిపోయానా, మళ్ళీ నైట్ బయట నుంచి టిఫిన్స్. పిల్లలు కూడా ఒక రకంగా అయిపోయారు. అసలు చూస్తే వాళ్ళు ఎలా ఉంటారంటే బాగా వీక్గా. ఎదుటోళ్ళు ఏమంటారంటే, పిల్లలకు పెట్టుకున్న మొత్తం నువ్వే తినేస్తున్నావా, నేను చూడటానికి బాగుంటాను కదా, మొత్తం నువ్వే తింటున్నావా అనేవాళ్ళు. కానీ ఇంట్లో జరిగే విషయాలు ఎవరికి తెలియవు కదా, కొన్ని షేర్ చేసుకోలేము కూడా. కానీ నా జీవితంలో వచ్చిన మార్పుకి ఫస్ట్ thanks నేను పుష్ప గారికి చెప్పాలి, తర్వాత సుహాసిని గారికి.
Thank you అక్క.
ఇంకో సెషన్ లో నేను డీటెయిల్ గా అన్ని విషయాలు చెప్తాను. సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన నన్ను ఈ రోజు ఇంత హ్యాపీగా, ఇంత ప్రశాంతంగా, ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చి మీ అందరికీ పరిచయం చేసి నన్ను ఇంతగా నిలబెట్టిందంటే thank you, thank you Pushpa. చిన్నదానివైనా నీకు చాలా thanks చెప్పాలి.
Thank you so much అక్క. అక్కకి అందరం love ఇద్దాం.
సుహాసిని గారు thank you, thank you so.
Thank you for watching. మీరు కూడా మీ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీని 5AM క్లబ్తో స్టార్ట్ చేయాలి అనుకుంటే ప్లీజ్ రిజిస్టర్ టుడే.